పది దొర్లు దొర్లినాక ఇడికి వచ్చా. అయితే ఆ దొర్లిన వీడియో వీడియో దొర్లింది పడలే ఎట్నో, లేకుంటే సెల్లు దాంట్లో పో. పిచ్చ కామెడీరా బాబు. ఆ పిల్లోడు చెప్తానే ఉన్నాడు వద్దు వద్దు జారుతుంది జారిద్ది అని. అయినప్పటికీ తెలుసు కదా మనం ఎదవలమని. అలాగే నేను కూడా నేను చేసిన తప్పది. ఇంకా ఆ నీళ్ళ మధ్యలో జారలే. ఇది ఒక కొండ. అయితే దీనికి ఇట్లా సైడ్ ఒక్క సైడ్ నుంచి వచ్చి చూడాలి. మనం అటాగా వెళ్తే దాంట్లో జారి కింద పడిపోతాం. అందుకనే ఇట్లా సైడ్కి వెళ్ళమని ఆ పిల్లోడు చెప్పాడు, అందుకే సైడ్కి వచ్చాను. ఇప్పుడు వి ఈ వి వ్యూ పాయింట్ వ్యూ పాయింట్ చూడ చక్కని ప్రదేశం అని అర్థం. ఈ చూడ చక్కని ప్రదేశం కోసం నేను ఇలా చివరిగా వచ్చాను. ఆ చెప్పులు వాన కొట్టుకుపోయేలా ఉన్నాయి, నేను అక్కడే వదిలేశాను. ఇదిగో ఇది చాలా డేంజర్ జోన్, అందుకే ఇటుగా వద్దని చెప్పారు. అయితే నేను దొర్లేదాకా మాట వినలేదు. విషయం ఏంటంటే ఇది ఇక్కడ కూడా నడివేవన్నీ కాదు, ఇక్కడ కాలువ కాలువలాగా ఒకటి కట్టారు. ఆ కాలువ మీద నడుస్తున్నాను. అయితే ఇది చాలా ప్రమాదం గురు, జారితే అవకలు పోయి పడతాం. ఇది వ్యూ పాయింట్. వీడికి వచ్చి నిలబడి దాన్ని వీడియోలు ఫోటోలు తీసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నారు. ఇంకా వాళ్ళని నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నేను రిటర్న్ రాబోతున్నాను. అది కొత్తపల్లి జలపాతం. దీని కాడికి రావడానికి నేను ఎన్నో కిలో ఒక మొత్తం చా కొన్ని వందల కిలోమీటర్లు తిరిగాను. కొన్ని అంటే ఒక రెండు మూడు నాలుగు ఐదు ఆరు లోపు, అంతకంటే ఎక్కువ తిరగలేదులే. దీనమ్మటి రావాలి అది చూడటానికి. కింద పడ్డప్పుడు సెల్లు జోబులో ఉంది, అందుకనే సెల్లు నాతో ఉంది, లేదంటే అవుట్. ఓ సరే, మొత్తానికి ఫైనల్గా నేను చూడాలనుకున్నది, ఈ వీడియోలో బంధించాలనుకున్నది మొత్తం కూడా నేను బంధించేశాను. అయితే ఇది ఫోర్ కే హెచ్డి క్లా క్వాలిటీతో రాదు, ఎందుకంటే నేను వాట్సాప్లో స్టోరేజ్ ఎక్కువైద్దన్న ఉద్దేశంతో వెనుదిరిగాను. అది మ్యాటర్. ఇది కొత్తపల్లి నయగారా జలపాతం లాంటిది. ఆడే కింద పడ్డాను. ఆ పిల్లోడు ఉన్నాడు కదా, దాని కిందికి వచ్చి ఈడపడ్డాను. ఆ చెప్పులు ఉన్నాయి చూడు, అక్కడ పడ్డాను కింద. సరే, ఈ కింద పడ్డం సహజమే, కానీ దెబ్బలు తగలకుండా ఉండడం గ్రేట్ అన్నమాట. అలా ఉండాలి. మన అదృష్టం కొద్దీ దెబ్బలు తగలవు కొన్నిసార్లు. అయినప్పటికీ మాట వినడు, అయినా కూడా వదలలేదురా నా కొడుకు అన్నట్టుంటది. ఈ పిల్లోడు ఇప్పుడు దాకా నా కోసమే ఉన్నాడు. ఆ పిల్లోడు చూశాను నేను పడే హెచ్డి క్వాలిటీతో. ఇంకా తర్వాత పోయి నవ్వుకుంటాడు, వాడికి నేను చెప్పా వాడే వినలేదు అంటాడు.